ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై పద్నాలుగవ తేదీ నుండి జూలై ఇరవైవ తేదీ వరకు గల వార ఫలాల్లో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం ధనుసు రాశి వారు ఈ వారంలో చాలా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. దీనివల్ల మీరు ఒత్తిడి మరియు ఆందోళనని ఎదుర్కొంటారు. అటువంటి పరిస్థితుల్లో మీ మనస్సును మరియు మీ ఆలోచనల్ని నియంత్రించండి. మరియు మీరు నిర్ణయం తీసుకోవడంలో సమస్యల్ని ఎదుర్కొంటుంటే అప్పుడు పెద్దవారి సహాయం తీసుకోండి. ఇంకా ఈ వారం తెలివైన పెట్టుబడి మాత్రమే ఫలవంతమైందని మీరు అర్థం చేసుకుంటారు. అందువల్ల ఈ సమయంలో కూడా మీరు సరైన ఆలోచన మరియు అవగాహనని సరైన స్థలంలో పెట్టుబడి పెట్టాలి. అలాగే మీ మనసులో మీకు ఏదైనా సందేహం ఉంటే మీరు అనుభవజ్ఞుడైన లేదా పెద్ద వ్యక్తి సహాయం తీసుకోవచ్చు. అయితే ఆరోగ్య నష్టం కారణంగా చాలా కాలంగా ఇబ్బంది పడుతున్న ఇంటి పెద్దవారికి ఈ వారం చాలా మంచిది. ఎందుకంటే చాలా కాలం తర్వాత వారి ఆరోగ్యానికి సంబంధించి తీవ్రమైన సమస్య నుండి వారికి ఉపశమనం లభించే అవకాశం ఉంది. ఇది కుటుంబ వాతావరణాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఇంకా ఈ వారం ధనుసు రాశి వారు కుటుంబ సభ్యులతో కలిసి కూర్చొని రాత్రి భోజనం ఆనందించండి. మంచి పాత జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటారు. ఇది మీ కుటుంబంలో ఐకమత్యాన్ని పెంచుతుంది. కెరీర్ పరంగా చూసినట్లయితే మీ ప్రయత్నాలు మరియు ఆలోచనలు ఈ వారం మీ అదృష్టానికి పూర్తిగా మద్దతునిస్తాయి మరియు మీ వృత్తికి మంచి ఆధిక్యం లభించే సహాయంతో అటువంటి పరిస్థితుల్లో మీ లక్ష్యాన్ని నిరంతరం సాధించడానికి ప్రయత్నిస్తూ ఉండండి. ఇంకా ఈ వారం మీరు కొత్తదనాన్ని నేర్చుకోవడానికి నిరంతర ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. దీనికోసం మీరు ఇంటర్నెట్ సహాయం కూడా తీసుకోవచ్చు. అయితే ఈ సమయంలో సోషల్ మీడియాని అధికంగా ఉపయోగించవద్దు. ఇది మీ సమయాన్ని పాడు చేస్తుంది. అలాగే నాలుగవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం చాలా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. దీని కారణంగా మీరు ఒత్తిడి మరియు ఆందోళనలు ఎదుర్కోవచ్చు. కావున మీరు అధికంగా జాగ్రత్తగా ఉండాలి. ఓర్పుతో నిర్ణయాలు తీసుకోవాలి. ఇక ధనుస్సు రాశి వారు ఈ వారంలో చేయాల్సిన పరిహారాల్ని గనుక చూసినట్లయితే మంగళవారం నాడు కేతు గ్రహం కోసం యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి పదిహేను, పంతొమ్మిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.